హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. This is Madhuri, welcome back to my channel MAUDVI VLOGS. ఈరోజు వ్లాగ్ ఏంటంటే పిండి వంటలు. సంక్రాంతికి పిండి వంటలు చేస్తున్నాం పైన పొయ్యి పెట్టుకొని. సో మీరు అందరూ కూడా పిండి వంటలు చేసేసారా? మేమైతే ఇప్పుడే స్టార్ట్ పెట్టినాము, చెయ్యాలి, ఏమేం చేద్దామా అని ఆలోచిస్తున్నాము. సో మేము ప్రస్తుతానికైతే చెక్కలు, చక్రాలు, అరిసెలు, కజ్జికాయలు, గవ్వలు అనుకుంటున్నాము. అవి ఎంతవరకు చేయగలుగుతామో చూద్దాం అయినా. సో ఇప్పుడే స్టార్ట్ చేసినాము, ఇంకెందుకు మరి ఆలస్యం, వ్లాగ్లోకి వెళ్ళిపోదాము రండి మరి. మా అమ్మ మిద్దె మీద కట్టెల పొయ్యిని అరేంజ్ చేసిందండి. సో మట్టి పెట్టెలు పెట్టి ఇక్కడ పెట్టిందనమాట. కింద ఇసుక పోసింది, స్లాపు డ్యామేజ్ అవ్వకుండా ఇసుక పోసి తడి ఇసుక దాని మీద పొయ్యిని అరేంజ్ చేసింది.
ఒక పట్టేసి ఒక రేకేసి దాని మీద ఇసుకేసి పొయ్యి పెట్టింది.
ఇన్ని వేసినవా? ఎందుకు స్లాబ్ పాడవద్దనా?
కట్టెలు కాలుకొని
కట్టెలు
కట్టెలు కాలుకొని ఇవాళ
పెట్టు, అట్టపెట్టెలు కాలుతాయి కట్టెలు. ఎందుకు కాల? ఎవరి కోసం కాలుతాయి?
గొట్టుందా?
అరే ఆ చీపురు కట్టకి ఒక పైన వెనక్కి ఇరుచుకొని రా గొట్టం.
ఈ గొట్టం తగలెట్ట అదేనా పొద్దు
మొన్న ఒక చీపురు కట్టకి ఇరిసి ఒక గొట్టం పెట్టాము, ఇవాళ ఒక చీపురు తెచ్చిండు. నిజంగానే చీపురు కట్ట
అవతల జిమ్ వెనకాల జిమ్మాలం తెచ్చింది.
వాడు పొయ్యి మంటేస్తున్నావా? చూడు కాలుతుంది, జాగ్రత్త.
లే పడుకో పోయి కద్దోడు.
ఇటు తిరుగు పక్క, ఇటు తిరుగు. పాపం బాగా తగ్గిపోయిందండి బెంగళూరు నుంచి వచ్చిన తర్వాత. వాళ్ళ ఫ్రెండ్స్ మీద బెంగ పెట్టుకున్నట్టుంది స్కూల్లో, పాపం అందుకే చాలా తగ్గింది.
స్టార్ట్ చేసామండి పిండి వంటలు చేయడము. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఫస్ట్ చెక్కలు చేస్తున్నాము. ముందే చెక్కల పిండి కలిపి పెట్టేసాము. సో ఏమైనా సరే ఫస్ట్ పిండి వంటలు చేసేటప్పుడు అట్లా దిష్టి తీసేసి పొయ్యిలో వేసేస్తే పేలకుండా ఉంటాయంట మా పిన్ని చెప్పింది. సో అందుకని చెప్పి కొంచెం పిండి తీసుకొని దిష్టి తీసేసి పొయ్యిలో వేసాను. తర్వాత కొంచెం పిండి తీసుకొని ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెప్పి చెక్ చేశాను.
ఇక్కడ నా దగ్గరికి రా.
కాగింది.
ఉండు నాన్న, ఇది లాక్కో మరి.
డిస్ప్లే అనేది డ్యామేజ్ అవుతాయి, పెట్టకూడదు.
కొంచెం వెయ్యి. అక్క ఇట్లా ఓయ్
మే
అదే నాకు నేనేం చేశాను, అందరూ
ఏం కావాలి ఎగిరిందా?
ఏంది?
లోపల ఎగిరిందే అట్ట వేసినట్టుంది కాకముందు.
అది ఉంటుంది చూడు.
నువ్వు పోయి పడుకోబో.
నేను పడుకోను.
ఏట ఎత్తలు పెద్ద
పోయి బర్రెలు కాయిపోయింది.
నాని వరకేగా నాని.
నేను పోను, నేను ఇంట్లో ఉంటా.
ఇట్లాగా
నువ్వు ఇంట్లో ఉంటే పువ్వు డోరు పెడితే నీ పువ్వు
నేను అక్కడికి వేస్తాను.
దూరంగా ఉండమ్మా, చిన్న చేసి
మట్టి అయింది.
వెనక్కి జరుపుకో.
పోయి
ఇరిగిపోతాయి ఆడే ఎగరేసే కానీ.
కాదు, టక్ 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 అని సౌండ్ వస్తే కాలినట్టే.
మా చెల్లి అన్నీ ఒత్తి పక్కన పెట్టేస్తుంది. నేనేమో అన్నీ ఒక్కొక్కటిగా నూనెలో వేసేసుకొని చేసేస్తున్నాను అనమాట. సో చాలా ఫన్నీగా ఉంటుంది, అసలు చేసినట్టు కూడా ఉండదు. నాకు పిండి వంటలు చేయడం అంటే చాలా ఇంట్రెస్ట్. ఎందుకంటే అసలు ఫన్ ఉంటుంది, చేసిన ఫీలింగ్ ఉండదు, కానీ వంటలు అయిపోతాయి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. అందుకని చెప్పి అందరం స్టార్ట్ చేసినాము. ఇప్పుడే చాలా ఫన్నీ ఫన్నీగా సరదా సరదాగా చేసుకుంటున్నాము, జోక్స్ వేసుకుంటూ. చెక్కలన్నీ అయిపోవచ్చినాయండి. సో ఇంకొక వాయి అవుతుంది. ఈ లోపు కారాలకి కలిపి పెట్టుకుందాం అని చెప్పేసి కారాల పిండి కలుపుతుంది మా అమ్మ. సో మనం ముందుగా పట్టించుకున్న పిండిని మొత్తాన్ని జల్లి పట్టేసి దాంట్లో కారం, వెన్నపూస వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందంట పచ్చి వెన్నపూస కారాలలో. సో అందుకని చెప్పి మా అమ్మ వెన్నపూస ఎక్కువగానే వేస్తుంది, కొంచెం చాలా టేస్టీగా ఉంటాయి కారాలు అయితే. సో వెన్నపూస అన్నీ వేసేసి కలుపుతుంది.
పెట్టుకోవాలి, అది పెట్టి
మళ్ళీ క్లోజ్ చేయాలి.
మళ్ళీ
క్లోజ్ చేయాలి.
ఒత్తితే అగ్రహారం పోయింది చూడు ఇప్పుడు అది.
ఓపెన్ చేయాలి.
చెయ్యి చెయ్యి,
శనగపిండి కాదు ఇది, మినుములు.
ఫుల్గా చెయ్యి, ఓపెన్ చెయ్యి.
మినుములు
మినప్పిండా? ఏం చేసినవా?
ఏంచి వేసిన మినుములు.
సూపరు.
వావ్.
మమ్మీ
ఇంకెక్కిందయ్యా, ఇంకెక్కి పొగిడేసరికి ఎక్కిందయ్యా, ఇంకా దాన్ని ఇరగదెత్తది.
చేసావా? బాగా చేసావు. పక్కోడే
అబ్బేమో నిన్నేం చేయదు.
గుడ్ గర్ల్ పక్క.
మా అమ్మ వాముని పేపర్ మీద వేసి గుండ్రాయితో దంచుతుందండి. కింద రోల్ ఉంది, కింద పోయే ఓపిక లేక పేపర్ మీద దంచుతుంది. కిందికి పైకి ఎక్కి దిగలేక అట్లా దంచుతుంది అనమాట. కొంచెం దంచి వేసుకుంటే అవి చిట్లుకి అడ్డం పడకుండా ఉంటుందంట, లేకపోతే చిట్లుకి అడ్డం పడుతుందని చెప్పి కొంచెం దంచుతుంది. మా చెల్లెలు డ్యూటీ దిగిపోతే మా తమ్ముడు డ్యూటీ ఎక్కిందనమాట అవి చేయటానికి.
రాసుకోమంటే ఏంది చేసాడు నువ్వు? మా మీ పిల్లని రాసుకోమంటే పెయింటింగ్ లేస్తుంది పెన్సిల్ తోటి ప్యారెట్కి.
కాళ్ళు కాళ్ళు చూడు, అమ్మమ్మ కాళ్ళు
అలా పోతుంది.
అలా చూసి అలా ఉంది చూసిన డైలాగు, పొద్దుగా లేస్తాం, నైటీల మీద తిరుగుతాం, నైటీల మీద ఉంటాం, నైటీలు నాలుగు నైటీలు ఉంటే చాలు, ఏం పనిలే.
అమ్మాయి వచ్చేసి.
ఎల్లైతే
నా అన్వేషణ లాగా నాకు నాలుగు షెడ్యూల్ ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు.
వాడు చూడు ఏ వీడియోలో సిడ్డే కదా వాడు.
సే ఏడేసావే?
మా పిన్ని చక్రాలకి పిండి మొత్తం నీట్గా కలిపేస్తుందండి. సో కలిపేసి పక్కన పెట్టేసుకుంటే ఈ లోపు చెక్కలు అయిపోతాయి. చెక్కలు అయిపోయిన తర్వాత ఇది వేసేసుకోవచ్చు అని చెప్పేసి మొత్తం కలిపేసి పక్కన పెట్టేసింది.
ఆడికి పోయి తీసుకోపోతున్నారు.
పొంగుతుంది పిన్ని నూనె. ఇంకో చుట్టేస్తావా దీంట్లోనే?
బియ్యం వేసినాక నాకు ఇలా
నీళ్ళుగా కర్రలో నీళ్ళుగా.
కారాలు కూడా వేసేస్తున్నామండి. సో వన్స్ స్టార్ట్ చేయటమే లేటు, పిండి వంటలు ఏమైనా సరే స్టార్ట్ చేసినామంటే చకచక అయిపోతాయి అనమాట. మనకి టైం ఎట్లా అయిపోతుందో కూడా తెలియదు. సో అప్పుడే చెక్కలు అయిపోయినాయి, చక్రాలు కూడా స్టార్ట్ చేసేసినాము.
ఉడికినాయో లేవో చూడు.
ఇసుకలో చూడు ఆ పిల్ల ఏం చేస్తుంది.
బాగున్నాయా?
పొరమంటున్నాయి, బాగున్నాయి
టేస్ట్ ఉన్నాయి బాగా
బాగున్నాయి.
బాగున్నాయి. బక్క ఇటు చూడు
అవి టేస్ట్ యమ్మీ.
నాన్న, ఇదిగో టేస్ట్ చూడు.
ఏ గబ్బి, ఇగో కారాలు తింటున్నాం. ఏ కిందే మాకు
బాగానే ఉంది.
వద్దు.
యాడి పోయింది అది?
అదిగో
ఏయ్ రా పైకి రా, గాడిదా రా.
నేను రాను పో.
ఇసుకంతా నెత్తిన పడుద్ది, నేను వస్తే దంచుతా పెడుతున్నా, ఇంకా
చూడు అసలు మళ్ళీ పైకి వచ్చావు.
దంచి వదిలి పెడతా రా.
ఎందుకు చూడకూడదమ్మా? వచ్చింది కాదు.
బక్క నువ్వు రెడీ అయిపో, మనం ఆచిపోదాం.
ఆ పిల్ల
చదివినట్టు పెట్టినట్టు బుక్స్ అన్నీ తెచ్చి ఆడ పెట్టిండ్రు ఇద్దరు.
వస్తున్నా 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 అంట. ఇదిగో
నీకేసింది అమ్మమ్మ, అది ఆమెకేసిందంట.
బాగా వస్తుందా నాకు?
ఆ కర్ర తక్కువ, ఇటు తిరిగిరా, అటు తిరిగిరా.
ఇట్రా
కాలికి ఆడిపోయింది ఒక్కడు. అబ్బు అబ్బు చూపి ఇట్రా ఇంటికిరా.
చెప్పమ్మా.
గిన్నె పోయి ఆ బియ్యంలో కొంచెం అడిగి
ఇది వాటర్ ప్రూఫ్ అంటే చాలా బాగుంటాయి.
పడేసి
ఏది అది వాటర్ ప్రూఫ్ అంట, అది వాటర్ ప్రూఫ్, దాని మీద ఏం బావని చెప్తుంది.
మళ్ళీ
ఇప్పుడు 3 సార్లు పడ్డది ఆ పుండు మీద, పడిన కాడే పడిన కాడే పడిన కాడే పాపం.
నేను ఇంకా నేను మళ్ళీ పడతా.
మళ్ళీ పడు, రక్తం అదరగారింది రాత్రి మామూలు ధరలో.
ఇక్కడ కూడా ఉంది.
అది ఇది అయిపోయేసరికి వాళ్ళు రెడీ చేస్తే అది అయిపోతుంది.
మళ్ళీ పడు.
మమ్మీ
పోనా యాలక్కాయలు బెల్లము అన్ని కొట్టి పెడితే
పట్టుకుంటాడు.
సరే ఇప్పుడు అబ్బాయి తెచ్చింది చూడు చిన్న బకెట్
ఏం బియ్యమా?
కడిగి పంపు
I love you,
ఈరోజు ఇది హెల్త్ అప్పు
నీళ్ళు
I love you,
పని అనగానే
కడిగి
I love you, I love you.
పారిపోతా.
దాంట్లో ఆ బకెట్ వేసి మూత
మట్టి మట్టి పూసు.
అంతలేక ఆ బియ్యం పడుతుంది రెడీ చేసుకుని అయిపోతాయి. అంత కూడా చాలా
పైకి తిప్పేది, పైన తిప్పితే కిందకి వెళ్తాం.
అమ్మ
నువ్వు కావాలయ్యావా?
బాగానే ఉందిలే. అలా యానదోళ్ళు వస్తారు అట్లా కాళ్ళు వేసుకోండి.
సే
అలా ఎన్ని పిల్లి జరుగుతాయి.
ఏం చేద్దాం అమ్మమ్మ ఇష్ణుని? ఏం చేద్దాం? కారం.
ఏయ్ అయ్యో తీయి బుజ్జి పిన్ని.
తీయ పడతాయి, కింద పడతాయి. బుజ్జి పిన్ని వచ్చినా తాగుద్దులే.
ఏంవా?
చక్రాలు అయిపోవచ్చినాయండి. ఈ లోపు అరిసెల పిండి రెడీ చేసి పెట్టుకుందాం అని చెప్పి దానికోసం కొబ్బరి గిన్నెలని అలా కట్ చేస్తున్నాను పొడవుగా. సో మిక్సీలో వేసుకోవాలన్నమాట. ఇవి పొడవుగా కట్ చేయకపోతే మిక్సీలో పడవు, అందుకని చెప్పి అట్లా సన్నగా పొడవుగా కట్ చేసేసి మిక్సీలో వేసేసుకుంటే చాలా బాగుంటుందంట ఫ్లేవరు. కొబ్బరి యాలక్కాయలు రెండు కలిపి మిక్సీ కొట్టేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుందంట ఈ ఫ్లేవర్, అందుకని చెప్పి కట్ చేస్తున్నాను. బెల్లాన్ని అట్లా ముక్కలు ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా దంచుకుంటున్నానండి. ఎందుకంటే పెద్ద పెద్ద ముక్కలు వేస్తే కరగడానికి చాలా టైం పడుతుంది. అందుకని అట్లా కొంచెం మనం దంచేసి బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలు చేసి వేసుకుంటే త్వరగా కరుగుతుంది. అందుకని చెప్పి గుండ్రాయితోటి ఆ బెల్లాన్ని మొత్తాన్ని అట్లా దంచుతున్నాను. సో ఈ బెల్లం పాకం పట్టడం మాలో ఎవరికి రాదు, నాకు కానీ అమ్మకి కానీ పిన్నికి కానీ ఎవరికి రాదనమాట. అరిసెల పాకంకి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండాలి పట్టాలంటే, ఎట్లా పడితే అట్లా చేస్తే రావన్నమాట అరిసెలు. అందుకని చెప్పి మా ఇంటి దగ్గర ఒక అమ్మమ్మ ఉంటే ఆ అమ్మమ్మని పోయి వెళ్ళి పిలుచుకొచ్చాను. మా ఊరి అమ్మమ్మది, హాజీపురము. సో ఆ అమ్మమ్మకి 30 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అనమాట. అరిసెలు చేయడం అంటే భలే ఇంట్రెస్ట్ అనమాట అమ్మమ్మకి. ఎవ్వరు పిలిచినా కాదనకుండా వెళ్ళి చేసిస్తుంది అందరికి అరిసెలు. సో అమ్మమ్మ వచ్చింది మాకు పాకం పట్టేయడానికి, అందుకని చెప్పి ఆ బెల్లాన్ని మొత్తాన్ని అలా దంచుతున్నాను. మనం ముందుగా యాలక్కాయలు కొబ్బరి కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని మొత్తాన్ని అట్లా మిక్సీ కొట్టేసి పక్కన పెట్టుకున్నాము. దాన్ని కొంచెం నెయ్యి వేసి వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో అది పక్కన పెట్టేసి బెల్లం దంచేసి తర్వాత దాన్ని వేయించుకుందాం. ఆ బెల్లాన్ని మొత్తాన్ని ఒక గిన్నెలో వేసి కొంచెం వాటర్ యాడ్ చేసిందండి. ఎందుకంటే బెల్లం మాడకుండా ఉండటానికి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే త్వరగా కరుగుతుంది, బెల్లం మాడకుండా ఉంటుంది. అందుకని చెప్పి కొంచెం యాడ్ చేసింది. నేను నిప్పుల కుంపటి మీద మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి యాలకులు పొడి ఉంది కదా, ఆ పొడిని కొంచెం నెయ్యి వేసి వేయించుతున్నాను అనమాట. దోర దోరగా వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకని చెప్పి కొంచెం వేయిస్తున్నాను. మనం కట్టెల పొయ్యి మీద చేసినప్పుడు పెద్ద పెద్ద నిప్పులు పడతాయి కదా మనకి, మంచి లావు లావు కట్టెలు పెడతాం కాబట్టి నిప్పులు బాగా పడతాయి పెద్ద పెద్దగా. సో వాటిలో నుంచి కొన్ని నిప్పులు తీసుకొని నిప్పుల కుంపట్లో వేసేసి ఒక బాండి పెట్టి అది మొత్తాన్ని మంచిగా వేయించుతున్నాను. అసలు స్మెల్ అయితే ఎంత బాగుంది అది వేయించుతుంటే, నాకు ఆ స్మెల్ భలే నచ్చింది అసలు. ఆ వాసనకే తినాలనిపించింది అనమాట, అంత బాగుంది స్మెల్ అయితే. సో దాన్ని మొత్తాన్ని మంచిగా అట్లా దోర దోరగా వేయించాను.
మమ్మీ లే.
ఏం చేయబాకేదా
అక్క నెక్స్ట్ నువ్వేంది? నువ్వులా? పెదమ్మ ఆడ అదిగో ప్యాకెట్ ఇవ్వు అక్కకి.
మీ దాని దీంట్లో ఈ గిన్నెలు వేసి మూత పెట్టండి, వాసన పడుతుందిరా.
వద్దని చెబుతుమే,
అది
అది వేస్ట్
అయ్యే ఏంచిని
వాసన పోయిద్దంట.
వస్తుంది, ఎంత వేస్ట్ అంటే అంత పాచి పట్టిపోయింది అదంతా.
ఆ.
దించుకోనే లేదు.
కొంచెం నువ్వులు గసగసాలు కూడా అదే ప్యాన్లో వేసి వేయించుతున్నా అండి, కొంచెం నెయ్యి వేసి. సో అరిసెల్లో చాలా ఇంపార్టెంట్ అనమాట, ఈ మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనే చెప్పాలి. సో నువ్వులు హెల్త్కి చాలా మంచిది, గసగసాలు కూడా చాలా మంచిది హెల్త్కి. అందుకని చెప్పి ఆ రెండింటిని కొంచెం దోర దోరగా వేయించుతున్నాను. అమ్మమ్మ బెల్లాన్ని మొత్తాన్ని కరిగిస్తుందండి పాకం కోసము. చెప్పాను కదా అమ్మమ్మకు భలే ఇంట్రెస్ట్ అనమాట అరిసెలు చేయటం అంటే, ఎవరు అడిగినా సరే కాదనకుండా వెళ్ళి చేసి ఇచ్చొస్తుంది. సో పిండి ఏమో బియ్యం పిండి ఉంటుంది కదా, అది మొత్తాన్ని జల్లి పోస్తుంది అనమాట.
మమ్మ కింద పడుతున్నా కాని రావట్లా.
రెండు అవి మాత్రం సరిపోద్ది.
మమ్మీ మమ్మ కింద పడుతున్నా కాని రావట్లా.
నేనైతే కాస్త ఎక్కువైంది వచ్చేదాన్ని.
ఏ ఉండు.
ఈ కొంపటి అటు పెట్టానమ్మా.
బెల్లాన్ని మొత్తం కరిగిచ్చి పక్కన పెట్టేసిందండి. తర్వాత ఇంకొక డేక్సా పెట్టి ఈ కరిగిచ్చిన బెల్లాన్ని దాంట్లోకి వడబోస్తుంది. ఎందుకంటే ఏమైనా డస్ట్ పార్టికల్స్ అట్లా ఉంటాయి కదా, సో అవి మొత్తం వచ్చేస్తాయి అనమాట. అందుకని చెప్పి అట్లా వడబోస్తుంది.
కాబట్టి నేను తీసుకొని తీరాలి.
రబ్బీ నీకేదా బెల్లమంట.
తీసుకుంటాను ఊరికెందుకు కావాల్సిన ఫలాన్ని తీసుకుంటాను.
రే నువ్వు ఆ ఫోన్ పట్టుకోవద్దని చెప్పా.
ఇప్పుడు చేస్తే చేతులు పోతాయి.
ఒరేష్ నా కవర్ పక్కకను. ఓ నీళ్ళు పోతున్నాయిరా.
ఆ,
ఒరే ఇక్కడ అంతా వచ్చేస్తారా, పో తొందర పో తొందర పో.
ఏ అద్ది ఆ పెనం.
ఇప్పుడు నీకు ఫోన్ చేసి నేను చేస్తాను నీకు మళ్ళీ ఒకటి. అర్థమైంది, నేను చేస్తాను.
నాకేమంత అవసరం లేకపోయా.
ఉమ్. ఆ. ఉమ్.
చేసిందంత రెండోది చేస్తున్నావే.
మరి
పోయి
మేము అందరం ఎందుకు అంత నవ్వుతున్నాం అంటే మా చెల్లెల్ని పాకం వచ్చేసింది పిండే పిండే అంటే అది కన్ఫ్యూజ్ అయిపోయి మనము జల్లి పట్టిన తర్వాత నూక ఉంటుంది చూసారా, ఆ నూక వేసేస్తుంది అనమాట. సో అందుకని చెప్పి అమ్మమ్మ నూకగా తల్ల ఏమంది పిండి ఊరికి అన్యాయం అయిపోతాయి అరిసెలు మొత్తము పిండి అని చెప్పి చెప్తుంది.
వణుకయిందా?
అందుకు మేము అందరం అంత నవ్వుకుంటున్నాము. కొంచెం అనుకైందనమాట. తర్వాత నూక వస్తుంది కదా, ఆ నూకను మొత్తాన్ని మళ్ళీ మిక్సీలో వేసేసి జల్లి పట్టేసి వేసేస్తే సరిపోయింది. సో ఒక అరగంట అలాగా వదిలేసామన్నమాట. అనుకైన తర్వాత అది మొత్తం కొంచెం సేపటికి బిగుసుకుపోయింది అనమాట. చాలా బాగా వచ్చినాయి అరిసెలు అయితే, టేస్టీగా ఉన్నాయి బాగా.
ఎప్పటికప్పుడు నానొస్తే అప్పుడే
ఎప్పుడు కొంచెం మరక పట్టిందంటే దాన్ని తుడిచి పెట్టుకుంటుంది. ఎందుకు మళ్ళీ
ఇంకా బోళ్ళు అయిపోయి లోపల పడి దిగుతుంటే బయట
బాగుంది.
చేదులేదా? తినమంటే కమ్మ వద్దంటారు చూడు, పచ్చళ్ళు కచ్చలు కూడా తింటావు చూడు, బాగుంటాయి.
బాగున్నాయి మీ కూడా అసలు
మా బాగున్నాయా?
బాగానే ఉన్నాయి.
ఉంటేలే మా ఏడికి పడితే అటు పెట్టండి.
మళ్ళీ వేసారా మమ్మీ నెయ్యి? అందుకే బాగుంది.
మళ్ళీ అంటే కొద్దిగా చెయ్యి
ఉంది ఉంది మిక్సీ గిన్నెలో వెళ్ళలేదా?
గట్టిగా టీ అమ్మ.
పట్టుకొని దేనికన్నా
వేసి అక్క అది టీ మూత పెడదాం దీని మీద.
అదిగో డీసే బెటర్. అది
కూడా ఉన్నాయి, పెద్దది తేకూడదు.
ఇది వెనక పెడతా.
నూనె
క్రవ్ ఒత్తితే బాగుంటుంది.
అయితే ఏదైనా పెట్టి వత్తు నువ్వు.
అల్లదు ఆ రెండేసి వస్తా. ఇదిగో ఇటు ఒకటి ఉంది.
బార్లు ఇచ్చుకొని స్టీల్ గిన్నె బార్లు ఇచ్చుకొని దాంతో
పెద్దక్క
పడింది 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 పడింది.
ఏమన్నా కావాలక్క తేవాలా?
బాయ్.
దీనికి ఒకటి
సెరవ ఎలా సెరవ తెచ్చి
అట్లా వత్తలేవక్క.
ఎందుకు తెచ్చుకుంది?
అట్లా కాదు, ఏదైనా ప్లేట్ పెట్టుకొని దాని మీద అది
మీరు ఇప్పుడంటే ఇప్పుడు దాకా నూనె
వద్దులే అక్క, వద్దులే, వద్దులే, పోనా పక్క పోనా, వద్దులే.
పక్కోడు.
వద్దులే.
మరి ఇప్పుడు దాన్ని జల్లు పెడితే
అది బూజెక్కదు.
ఈ వాళ్ళకి రా బుజ్జి, నా చేత అలాగానే.
అక్క కాళ్ళ తెచ్చి పోరా.
ఏం కావాలి
అటే అక్క, నువ్వు అటంటే డీసు.
అక్క?
ఈ వాళ్ళకి రాను.
ఈ పక్కకు వచ్చి నీ కళ్ళదేనా కావాలంటే తెచ్చిస్తా. ప్లేట్ అయినా కావాలా?
చల్లదు శరవీరా, కింద వేసుకొని కూర్చొని చల్లదు శరవు.
ఒకటి చిన్నది ఒకటి పెద్దది మాకు అన్ని సమానంగా ముద్దలన్నీ సమానంగా తొందర తొందరగా ఇవ్వాలి మా ముద్దలు.
అది ఆ ప్లేట్, అది కూడా అవ్వదు. పెద్దదేనా?
ఒకటి అది నేను కడిగి పెట్టినా కానీ తెరవదు. ఒక తెరవదు, పోతే దాంట్లో ఉంటా.
తెరవా?
అదే ఇప్పుడు బాగు పట్టింది చూడు, అది కడిగి పెట్టా తెరవ.
ఇది టిఫిన్.
కాదు మాయ, నీకు ఒత్తడానికి ఏమన్నా వద్దా?
కొత్తడానికి జార్లే పో, ఇంకేం కావాలి.
అట్లా ఒత్తనే పక్క
అదిగో టిఫిన్, అలా టిఫిన్ నాన్న బుజ్జి,
ఆ నిదానం కొత్తుంది అంటే
ఆ టిఫిన్
దాంట్లో నొత్తుకోవా, వేరే దాంట్లో ఒత్తుకోవాలనే నూనె ఒక దాంట్లో దాంట్లో పడే ఆదాయం నువ్వు వచ్చి దేంట్లో ఒక దాంట్లో ఒత్తుకో, వేరే దాంట్లో నూనె వచ్చింది దాంట్లో పడే ఆదాయం ఏంది బొక్కలు కాచిపోను కింద.
ఆ టిఫిన్ దీంట్లో వస్తేనా? ఇదిగో అందుకని మమ్మల్ని గాయం వల్ల తెలియకి.
తెలియదు
వాళ్ళ ఊర్లో వాళ్ళు మున్సూబు కుటుంబం వాళ్ళు.
కేసరావు తెలివి కేసరావు తెలియదు ఆడుంది ఆడు మీ కొత్తను మీరు అంత మాత్రం అద్దె లేకుంటే చిన్నప్పుడు రుచి ఎట్లా ఉంటుంది
కింద నూకింది.
కాస్త ఇసుకంటే బాగా నూగులు బదులు నూగులు అంటే చివరికి ఇసుకంటే
మీకు?
అది
బాగుంటుంది.
కింద వేసి ఇసుకండి
ఏ కింద వెళ్ళిపోయి మిస్కలో నువ్వు
రెండు సార్లు ఆ పక్క ఒకసారి ఈ పక్క ఒకసారి.
ఆ నూనె లేకుంటే అది రుచి ఉండదు అసలు.
బాగా పొద్దున్నే ఫోన్ చేసినే ఇంకా లేదంటే మిస్కే అంటాడు.
అక్క నేను ఒకటి చెప్పనా? ఒకటేసి ప్లేట్లో ఇట్లా ఒత్తు చేతి.
అది నీకు లేవన్నానని నాడికి కూడా పెట్టా నేను దాంట్లో
చెప్పబడిన కొట్టు,
ఆ ఒక్కదాంతో ప్లేట్ ఈడ పెట్టుకొని
నా దాంట్లో
కొడితే ఈ పచ్చడి అవ్వాలి
దీంతో ఒత్తు కొంచెం కొడితే సరిపోద్ది ఒక్కదాంతో.
చెక్కబడిన కొట్టు పోయి.
చేతులు నొప్పులు వస్తాయి అట్లా చేస్తే.
ఒరే గుంతకంలోడా,
అలా
నువ్వు గుంతకంలోడువా? గుంతకంలోడువా?
సరిపోద్దా? కొంచెం పిండి
మంచి కన్లోడువేనా?
ఇల్లు మీరు ఎట్టేసుకుంటారా
పలసంగా పెట్టాను. పలసంగా ఉండయా మందం ఉండయా?
ఏమో చూస్తే నాకు ఎడ తెలుస్తుంది వేసిన
ఆ గిన్నె ఒక గిన్నె ఒకటి అది ప్లేటు
నువ్వు చూడమ్మా, నీకు ఎట్లా తెలుసు ఎక్కువ
ప్లేట్ పెద్ద ప్లేట్ తెస్తాను.
బాగుంది.
ఒక్కరో
ఇట్లా ఈ రెండు వేసి గట్టి నువ్వు చేత్తో వచ్చావు అనుకో, దాంట్లో అది నూనె ఉండిపోద్ది.
పని మేంగా ఒత్తితే చెక్కలు ఉన్నట్టుంటాయి తల్లి. ఇంకా ఒత్తితే నేను చేయబోయేటట్టు ఒత్తుతుంటే
ఏంది అది దీంట్లోదే?
అవి రెండు పెట్టి ఇట్లా అదుము కిందకేసి.
ఉడకని
వద్దులే నాన్న.
ఒక్కరో ఉడకని
ఓహో, ఇట్లా ఎట్ట పెట్టా
అట్ట అదుము అట్ట.
మెత్తంగా ఉంటాయి
అసలు అదుగుతాయి కదా ఇవి.
ఏ దానిపైన పెట్టు, ఆ అచ్చులు పైన చేయబెట్టు.
ఉడకుండా ఉంటే మెత్తంగా ఉంటాయి అయితే వరకు
బొక్కలు ఉన్నది కింద పెట్టు నాన్న, బొక్కలు
ఇప్పుడు చెప్పు.
పేపర్ మీద ఇలా పైకి
నీ మంట తగ్గింది.
అప్పుడే అయిపోయిందా?
అల్లా కొట్టి టీ బుడ్డి, ఆ కొట్టి టీలు పెట్టి కొట్టి.
అప్పుడంటే ఆడ ఎంత?
40 అరిసెలు వచ్చినాయా?
40 ఎందుకండి, 50 100 దాకా అయితే కొద్దిగా పడతాం.
మాటికైతే 70 80.
ఈరోజు అరిసెలు, చెక్కలు, చక్రాలు చేసామండి. ఈవినింగ్ 3కి స్టార్ట్ చేస్తే 8 కల్లా అయిపోయినాయి అనమాట. సో కొంచెం కొంచెమే చేసాంలేండి, ఎక్కువ ఏం చేయలేదు. సో త్వరగానే అయిపోయినాయి మొత్తము. సో ఇది ఇవాళ వ్లాగ్. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye bye.